హాయ్ ఉల్లా, ఏం చేస్తున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నైట్ అంతా నిద్ర లేక కళ్ళు మొత్తం ఇక మంట మండుతుంది. మా మింటు గానికి నైట్ ఒకటే దగ్గు, దగ్గి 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 వాడు అసలు నిద్ర పోలేదు, ఏం లేదు. హాస్పిటల్ తీసుకుపోయిన నైటు టానిక్ తీసుకొచ్చినాం. వాడు పడుకోలేదు. ఆ టానిక్ తాగుతా తాగిపిస్తే మొత్తం వాంతి చేసుకున్నాడు. నాకేమో నొప్పులు. మొన్న రెండు ఒక రెండు రోజులు జ్వరం వచ్చింది. అది ఎట్లా అంటే నొప్పులతో మొత్తం కీళ్ళ వాత లెక్క అయిపోయింది మొత్తం. ఇవన్నీ చేతులు అన్నీ ఇట్లా నొస్తలేవు, ఒకటే నొప్పులు, కాళ్ళు కూడా ఘోరంగా వస్తాయి. నేను కరోనా టైంలో అయినా అసలు బాగున్నా కానీ ఇప్పుడు మరీ ఘోరం అయిపోయింది. మరి ఇంత ఘోరమైనా కానీ మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో దీని గురించి అసలు ఎవ్వరు కూడా ఏం చెప్పట్లేదు. హాస్పిటల్కి వెళ్తే ఏమనంటే పెయిన్స్ టాబ్లెట్ ఇస్తారు, నొప్పుల టాబ్లెట్ ఇస్తారు. అవి వాడిన సేపే బాగుంటుంది ఒకరోజు, మళ్ళీ బంద్ చేసినాం అనుకో మళ్ళీ నొప్పులు స్టార్ట్ అవుతాయి. మరి దీని పరిష్కారం ఏందో కూడా ఎవరు తెలియదు. మా ఊరు ప్రతి ఒక్కరు ఇదే బాధ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి జ్వరం వచ్చిందంటే నొప్పులు స్టార్ట్, ఫస్ట్ నొప్పులతో స్టార్ట్ అవుతుంది. మళ్ళా ఆ గోళీలు వేసుకున్న సేపు మంచిగానే ఉంటాను. ఆ గోళీలో బంద్ చేసినాం అనుకో మళ్ళీ నొప్పులు స్టార్ట్ అవుతాయి. నేను మొన్న ఒకరోజు వేసుకున్నా, నిన్న పర్లేదు బాగానే ఉన్నా. నిన్న వేసుకోలేదు, రేపు బాగానే ఉన్నా కదా అని చెప్పేసి ఊకే నొప్పి టాబ్లెట్ వేసుకుంటే మంచిగా అని చెప్పేసి నేను వేసుకోలేదు. మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు వాళ్ళ పొద్దు నుంచి నాకు అసలు లేవస్తలేదు, కూసవత్తలేదు, కాలు నడుస్తా అంటే ఒకటే నొప్పి. ఈ చేతులు ఇట్లా బట్ట ఇట్లా పిండుదామన్నా గిన్నెలు తోముదామన్నా కానీ వస్తున్నాను కానీ తప్పదు, చేయాల్సిందే కదా ఇంటికాడ ఉన్నప్పుడు. అట్లున్న పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, ఇది పరిస్థితి ఇట్లున్నది. మీకు కూడా ఇట్లనే జ్వరాలు వచ్చి మీకు కూడా ఇట్లనే ఉంటే దయచేసి కామెంట్ చేయండి మీ సైడ్ ఎట్లున్నదో. మా సైడ్ మాత్రం ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి ఉన్నది. మా సైడ్ జ్వరం వచ్చిందంటే నొప్పులతో స్టార్ట్ అవుతుంది. నాకు ఫస్ట్ జ్వరం వచ్చిందంటే ఈ చేతులతో నొప్పి వచ్చింది. చేతులు వస్తున్నాయి కదా ఏం కాదులే అనుకున్నా, కథం చేతి నొప్పి స్టార్ట్ అయింది. నైట్ ఫుల్ జ్వరం, కాళ్ళ నొప్పులు, మొత్తం మోకాళ్ళు కీళ్ళు మొత్తం ఎక్కడ పడితే అక్కడ మస్తు అంటే నొప్పి అంటే నొప్పి కాదు అది, అది అట్లున్నది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కొత్త ఛానల్ స్టార్ట్ చేసిన, కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేసినాం మేము. అబ్బా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉల్లా, మరి ఉంటాను ఇక.